Welcome to our channel. బృహస్పతి తిరోగమనంతో వీరింటికి నడిచొచ్చే లక్ష్మీదేవి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా ద్వాదశ రాశుల వారికి సానుకూల ప్రతికూల ప్రభావాలు వస్తూ ఉంటాయి. దేవగురు బృహస్పతి 2024లో మే ప్రారంభం నుంచి వృషభ రాశిలోనికి వస్తాడు. వచ్చే ఏడాది మే 13 వరకు బృహస్పతి వృషభ రాశిలో సంచరిస్తాడు. ఇక 2024 అక్టోబర్ నెలలో బృహస్పతి తిరోగమనంలో చేస్తూ ఉన్నాడు. బృహస్పతి తిరోగమనం కారణంగా అక్టోబర్ 9వ తేదీ మధ్యాహ్నం 12:33 తిరోగమన దిశలో ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. 2025 ఫిబ్రవరి 4వ తేదీన బృహస్పతి తిరోగమనంలో సంచారం చేస్తాడు. అయితే బృహస్పతి తిరోగమనం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తూ ఉంటుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిథున రాశి వారు. బృహస్పతి తిరోగమనం వల్ల మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ కాలంలో ఈ రాశుల వారికి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. సానుకూల ఫలితాలు పొందుతారు. బలోపేతం మరుగుతారు. సంపదతో పాటు ఇంట్లో శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా బలోపేతం అవుతూ ఉంటారు. సంపద పెరగడంతో పాటు ఇంట్లో శాంతియుతమైనటువంటి వాతావరణం కూడా నెలకొంటుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆనందం, ఉద్యోగాలు పెరుగుతాయి. గొప్ప పురోగతి సాధిస్తూ ఉంటారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కన్యారాశి వారు. బృహస్పతి తిరోగమనం కన్యారాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. కన్యారాశి వారికి ఈ యొక్క టైంలో ఆర్థిక లాభాలు పొందుతారు. వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. కెరీర్లో అఖండ విజయాలను పొందుతారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి బృహస్పతి తిరోగమనం కారణంగా సంపన్నులు అవుతారు. ఏ పని చేసినా మంచి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క సమయంలో వీరి అదృష్టానికి తిరుగనేది ఉండదు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. న్యాయ వివాదాల నుంచి బయటపడతారు. ఉద్యోగ వ్యాపారాలు చేసేవారు పురోగతి కలుగుతుంది. దీర్ఘకాలంగా బాధిస్తున్నటువంటి బాధల నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.